చంద్రబాబు 2 సంవత్సరాలలో చంద్రబాబు నాయుడు గారు ఎంతమందిని ఏ రకంగా మోసం చేశాడనేది ఆయన చేసేటువంటి మోసాలన్నింటినీ భోగి మంటలలో కాల్చడం జరిగింది. ఏదైతే 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి నిరుద్యోగులను మోసం చేసినారో నిరుద్యోగ భృతిని ఆయన చేసినటువంటి మోసాన్ని భోగి మంటలలో వేసి కాల్చడం జరిగింది. ఏదైతే 18 సంవత్సరాలు దాటిన మహిళలకు 1500 చొప్పున ఇస్తా అని చెప్పి మోసం చేశాడో ఆ మోసాన్ని కూడా భోగి మంటలలో వేసి కాల్చడం జరిగింది. అలాగే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేసి 10,000 కోట్ల ప్రజల ఆస్తిని దోచుకోవడానికి లోకేష్ బాబు గారు తర్వాత వాళ్ళ టీం చేసినటువంటి మోసాన్ని వాళ్ళ జీవో కాపీలను కూడా భోగి మంటలలో వేసి కాల్చడం జరిగింది. అలాగే ఏదైతే రైతులకు 20,000 ఇస్తా అని చెప్పి వాళ్ళని రైతులను మోసం చేసినాడో రైతులకు చేసేటువంటి మోసాన్ని భోగి మంటలలో వేసి కాల్చడం జరిగింది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పి ఏ రకంగా మోసం చేసినాడో ఆ మోసాన్ని కూడా భోగి మంటలలో వేసి కాల్చడం జరిగింది. కాబట్టి ఆయన చేసినటువంటి ప్రతి మోసాన్ని భోగి మంటలలో వేసి కాల్చడం జరిగింది. ఖచ్చితంగా 2 సంవత్సరాలలో ప్రజలను అన్ని రకాలుగా మోసం చేసినాడు. ప్రజలను ఉచిత పథకాలు ఇస్తా అని చెప్పి మోసం చేయడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు 17 తీసుకొని వచ్చి 5 మొదలు పెడితే మిగతా 12 మెడికల్ కాలేజీలను వాళ్ళ కోటరీకి ఇచ్చుకొని వాళ్ళని ముందర పెట్టి వాళ్ళ బినామీలను పెట్టి దోచుకోవడానికి ఈ పన్నాగం అన్నాడు. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెడితే రేవంత్ రెడ్డితో కుమ్మక్కై ఈరోజు ఆయన చేసినటువంటి మోసాన్ని కూడా భోగి మంటలలో తగలబెట్టడం జరిగింది. కాబట్టి ఇట్లా ఆయన మోసాలన్నీ కూడా ఈరోజు మేము ప్రజలకు తెలియజేసి భోగి మంటలలో కాల్చాం. ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా చెప్తాను.